ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేసి దేశాన్ని వంచన చేసిన నరేంద్ర మోడీని గద్దెదించాలని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సిపిఎం ఎమ్మెల్యే చిగురుపాటి బాబురావు పిలుపునిచ్చారు. ప్రజల ఆకాంక్షలకు భిన్నంగా చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి పార్టీలకు ఓటు వేయకుండా ప్రజాపక్షంగా ఉన్న ఇండియా కూటమికి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నగరంలోని నందమూరి నగర్ సాయిబాబా గుడి వద్ద నుంచి సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిగురుపాటి బాబురావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిత్యం ప్రజా సమస్యలపై పోరాడే కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి తనను నక్షత్రం కొడవలి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను బాబురావు అభ్యర్థించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థులు నాలుగు పార్టీలు మార్చిన వెల్లంపల్లి శ్రీనివాసరావు రేపు బీజేపీలోకి వెళ్లారని గ్యారంటీ ఉందా అని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేసి దేశాన్ని వంచన చేసిన నరేంద్ర మోదీని గద్దె దించాలని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం ఎమ్మెల్యే చిగురుపాటి బాబురావు పిలుపునిచ్చారు. ప్రజల ఆకాంక్షలకు భిన్నంగా చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి పార్టీలకు ఓటు వేయకుండా ప్రజాపక్షంగా ఉన్న ఇండియా కూటమికి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలను మోసం చేసే ఎన్డీఏ పార్టీల వైపు ఉంటారు, ప్రజల పక్షాన నిలబడిన ఇండియా కూటమి పక్షం వైపు ఉంటారు, ప్రజలే తేల్చుకోవాలని పిలుపునిచ్చారు. నిత్యం ప్రజల పక్షం వైపు ఉండి ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న సిపిఎం పార్టీకి ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
చాలా చోట్ల ఎమ్మెల్యేలు గెలవగానే వేరే పార్టీ మారిపోయారు. రేపు ఇక్కడ మాత్రం వీళ్ళకి ఓటేస్తే వీళ్ళు ఆ పార్టీలో ఉంటారని గ్యారంటీ లేదు. అందుకే ప్రజలను వంచించి ఫిరాయింపులు చేసేటువంటి పార్టీలు ఈ రెండు నాయకులు వీళ్ళంతా. అందుకే నికరంగా నిలబడే వాళ్ళని గెలిపించండి, నిబద్ధతతో ఉండే వాళ్ళని గెలిపించండి. అందుకే ఈ నియోజకవర్గంలో సిపిఎం అభ్యర్థిగా, ఇండియా వేదిక అభ్యర్థిగా మమ్మల్ని గెలిపించమని అడుగుతున్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ప్రజాపక్షం ఉండాలి, అసెంబ్లీలో ప్రతిపక్షం ఉండాలి. అది కూడా రంగులు మార్చే ప్రతిపక్షం కాదు, కేంద్రానికి లొంగిపోయే ప్రతిపక్షం కాదు, ఎవరైనా కేంద్రాన్ని నిలదీసే ప్రతిపక్షం కావాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు తప్పు చేస్తే భజన చేసేవాళ్ళు కాకుండా మన విజయవాడ తరపున మాట్లాడేవాళ్ళు, పోట్లాడేవాళ్ళు కావాలి. వాటర్ మీటర్లు రాబోతున్నాయి, విద్యుత్ స్మార్ట్ మీటర్లు రాబోతున్నాయి, కరెంటు ఛార్జీలు మళ్ళీ పెరగబోతున్నాయి, తగ్గించిన గ్యాస్ మళ్ళీ రేపు పెరగబోతుంది. ఇప్పుడు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెడుతున్నారు, అవినీతి పెచ్చరిల్లిపోతా ఉంది. రేపు మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పటికే డబ్బులు వసూలు చేస్తున్నారు. మీ సొంత ఇల్లు మీరు కట్టుకోవాలన్నా పీల్చి పిప్పి చేస్తున్నారు. మరి అటువంటిది పోవాలంటే ఖచ్చితంగా అందుబాటులో ఉండి మీ తరపున మాట్లాడే కమ్యూనిస్టులను గెలిపించండి. ఇండియా వేదిక అభ్యర్థిగా, కాంగ్రెస్, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సెంట్రల్ నియోజకవర్గంలో సుత్తి కొడవలే నక్షత్రం గుర్తుకి రెండో నెంబర్కి ఓటు వేసి గెలిపించాల్సిందిగా అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.